ఉదయ్ న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పంచాయతీ కార్యదర్శులు మరియు సర్పంచ్లకు రిఫ్రెషర్ శిక్షణ కార్యక్రమం 3 రోజుల పాటు పలు అంశాలపై అవగాహన కల్పిస్తున్న అధికారులు. మీకోసం కార్యక్రమంలో భాగంగా ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరిస్తున్న అధికారులు. ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించే దిశగా అడుగులు. రాచర్ల అక్కదేవతల ఆలయంలో భారీ చోరీ. హుండీతో పాటు పూజారి గదిలోని గ్యాస్ సిలిండర్, 100 కేజీల బియ్యం అపహరించిన దుండగులు. ఆశా వర్కర్ల సమస్యలపై ప్రభుత్వ ఉన్నతాధికారులతో చర్చించి సమస్య పరిష్కారానికి కృషి చేయాలని ఏఐటీయూసీ నాయకులు డిమాండ్. గ్రామ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు గ్రామాల అభివృద్ధికి సమన్వయంతో పనిచేసి గ్రామాల్ని సస్యశ్యామలం చేయాలని, గ్రామాల అభివృద్ధిని మెరుగుపరచాలని ఎంపీడీఓ తోట చందన కోరారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు గ్రామ సర్పంచ్లకు మరియు గ్రామ పంచాయతీ కార్యదర్శులకు 3 రోజుల పాటు శిక్షణ కార్యక్రమాన్ని ఎంపీడీఓ తోట చందన ఆధ్వర్యంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను చేశారు. 3 రోజుల శిక్షణ కార్యక్రమంలో నేడు తొలి రోజు గ్రామ సర్పంచులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులకు శిక్షణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఎంపీడీఓ తోట చందన గ్రామ సర్పంచులతో కలిసి మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి శిక్షణ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక, పారిశుద్ధ్యం, వ్యర్థ పదార్థాల నిర్వహణపై శిక్షణ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఏపీ పంచాయతీరాజ్ చట్టం 1994 రాజ్యాంగంలోని నిర్బంధ నిబంధన పంచాయతీలో తప్పనిసరిగా 90 రోజుల్లో సాధారణ సభ నిర్వహించాలని, సొంత ఆదాయ వనరులు సమకూర్చడంపై తదితర అంశాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఈవో పిఆర్డి రామ్మోహన్ రెడ్డి, సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
యాక్ట్ మనకి పాస్ అవ్వడం జరిగింది. అలాగే భారతదేశంలో అయితే మనకి పంచాయత్ రాజ్ యాక్ట్ ఉంటుంది. సో ఇది రాజ్యాంగంలో కూడా మనకి షెడ్యూల్ 11లో అండ్ ఆర్టికల్స్ కూడా ఉంటాయి. దీనికి 243 ఆర్టికల్స్ లో చాలా క్లియర్ గా 29 ఐటమ్స్ ఏదైతే మన పంచాయతీలు నిర్వర్తించుకోవాల్సినవి ఉన్నాయో ఈ యొక్క 29 ఐటమ్స్ మనకి రాజ్యాంగబద్ధంగానే మీరు చేయాలి అని చెప్పి ఉంది. సో ఈ పవర్ ని అసలు ఎవరు మనకి తీసేయలేకుండా మనకి 1992లో దీన్ని కాన్స్టిట్యూషన్ లో అమెండ్మెంట్ దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇందులో మనము ఇవాళ ఫస్ట్ సెక్షన్ లో మనము విధులు బాధ్యతలు దీని గురించి మనం మాట్లాడుకుంటాము. సో ముఖ్యంగా మనకి ఏపీ పంచాయత్ రాజ్ యాక్ట్ లో కూడా సెక్షన్ 45లో ఏవైతే మన పంచాయతీలు నిర్వర్తించాల్సి ఉన్నాయో అవన్నీ ఉంటాయి. సో ముఖ్యంగా మనము దీనికి సంబంధించి కూడా మనకు ఒక గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ అనేది కూడా మనకు ఉంటుంది. సో అలాగే మనము ఈ మధ్య అయితే ఒక 9 థీమ్స్ గా ఈ డెవలప్మెంట్ అనే దాన్ని మనము విడగొట్టుకున్నాము. సో ఈ థీమ్స్ కి పరంగా మనము ప్రతి పంచాయతీలో ఒక 2 థీమ్స్ సెలెక్ట్ చేసుకొని ఆ థీమ్స్ కి ఒక 50% గ్రాంట్ ని మనము ఖర్చు పెట్టుకుంటున్నాము. సో సపోజ్ మనకి వాటర్ చాలా చోట్ల వాటర్ ఉండడం లేదు. సో అట్లాంటి గ్రామ పంచాయతీలు వాటర్ సఫిషియంట్ విలేజ్ అనే థీమ్ ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని చోట్ల పావర్టీగా ఉంటే పావర్టీ ఫ్రీ అని చెప్పి, అలాగే చైల్డ్ ఫ్రెండ్లీ అని ఇట్లాగా ఉన్నాయి. సో దీనికి సంబంధించింది కూడా మనము గ్రామంలో కూడా మనం సభలు పెట్టుకోవాలి. అంటే ఒకటి మహిళా సభ అని చెప్పి, ఒకటి బాలల సభ అని చెప్పి, సో ఇట్లాగా మనం సభలు పెట్టుకుంటే ఇదంటే ఏంటంటే ఇంక్లూజివ్ గవర్నెన్స్ అన్నమాట. సో ప్రతి ఒక్క చిన్న వారిని కూడా మనము ఇన్వాల్వ్ చేసి వారిని కూడా మనము ఈ డెవలప్మెంట్ లో మనము వారిని కూడా ఇన్వాల్వ్ చేసి బాధ్యులుగా మనము చేయాల్సి వస్తుంది.
ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని తాటిచెర్ల గ్రామంలో పేకట ఆడుతున్న 5 మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 3080 రూపాయల నగదును కొమరోలు ఎస్ఐ స్వాధీనం చేసుకున్న విషయం విదితమే. కొమరోలు పోలీసులు పేకట ఆడుతున్న 5 మందిని పోలీస్ స్టేషన్ కు తరలించారు. అయితే పోలీస్ స్టేషన్ లో సీసీ కెమెరాలు ఉన్నాయంటూ పోలీస్ స్టేషన్ వెనుక వైపుకు తీసుకెళ్లి పేకట ఆడిన బాధితుల్ని పోలీసు సిబ్బంది చితకబాదారంటూ బాధితులు ఆరోపించారు. పోలీసు వారి దెబ్బలు తట్టుకోలేక గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నారు. బాధితులను కొట్టింది కాక వారి వద్ద నుండి డబ్బులు తీసుకుని లెక్కల్లో చూపించకపోగా కేవలం 3000 రూపాయలు మాత్రమే లెక్క చూపిస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా రేపు అందరూ పోలీస్ స్టేషన్లో బాత్రూంలు కడగాలని హుకుం జారీ చేసినట్లు బాధితులు వాపోయారు. ప్రకాశం జిల్లా రాచర్ల సమీపంలోని అక్కదేవతల ఆలయంలో దొంగలు రెచ్చిపోయారు. ఆలయ ప్రాంగణంలో ఎవరూ లేని సమయాన్ని చూసి దొంగలు చోరీకి పాల్పడ్డారు. అక్కదేవతల ఆలయంలో ఉన్న హుండీని ఎత్తుకెళ్లడంతో పాటు ఆలయ పూజారి గదిలో ఉన్న గ్యాస్ సిలిండర్, గ్యాస్ పొయ్యి, 100 కేజీల బియ్యాన్ని ఎత్తుకెళ్లారు. ఆలయ పూజారి రమణ గుంతకల్లులోని కసాపురం ఆంజనేయ స్వామిని దర్శించుకునేందుకు వెళ్లారు. తిరిగి ఆలయానికి వచ్చి చూసేసరికి ఆలయంలో దొంగలు పడ్డారని విషయాన్ని గుర్తించి స్థానిక పోలీసులకు సమాచారాన్ని అందించారు. సమాచారాన్ని అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దొంగతనం జరిగిన తీరును పరిశీలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. క్లూజ్ టీం అక్కడికి చేరుకుని వేలిముద్రల నమూనాలు సేకరించారు.
నా పేరు ముత్యాలపల్లి రమణ. ఇక్కడ నేను దైవ భక్తిగా చేసుకుంటూ బతుతుండే ఇక్కడ. కానీ నేను లేని సమయం నేను దర్శనానికి పోయినాను ఇక్కడ కసాపురం. నేను వేచాక ఈ రకంగా నాకు దొంగలు పడి ఈ విధంగా సిలిండరు, పొయ్యి, ఉండి, ఓటికు బియ్యం అన్నీ తీసుకొని ఈ విధంగా చేసిపోయినారు. నేను లేను ఇక్కడ 2 రోజులు గతం, 2 రోజులు నేను లేను ఇక్కడ. వచ్చాక ఈ విధంగా జరిగింది.
ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా నూతన ప్రభుత్వం చర్యలకు శ్రీకారం చుట్టింది. బాధితులకు అండగా నిలవడంతో పాటు ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించి మేమున్నా మీకు తోడుగాని భరోసా ఇచ్చేందుకు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పేరుతో ముందుకొస్తోంది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమాల్లో మార్కాపురం డివిజన్ నుండి వివిధ గ్రామాల ప్రజలు వచ్చి సమస్యలతో కూడిన అర్జీలను అందించారు. ప్రతి సోమవారం ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు మీకోసం కార్యక్రమం బాధితులకు అండగా నిలవడంతో పాటు ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించి మేమున్నా మీకు తోడుగాని భరోసా ఇచ్చేందుకు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పేరుతో ముందుకొస్తోంది. ప్రతి దరఖాస్తుకు జవాబుదారీతనం ఉండేలా పక్కా ప్రణాళిక ఏర్పాటు చేశారు. అర్జీలు అందుకున్న అధికారులు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ వెబ్సైట్లో నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి అర్జీ యొక్క ప్రోగ్రెస్ వెబ్సైట్లో చూసి తెలుసుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ రాహుల్ మీనా మాట్లాడుతూ అర్జీలు ఇచ్చే ప్రజలు తప్పనిసరిగా తమ ఆధార్, ఫోన్ నంబర్ ఇవ్వాలి అని, అర్జీ సంబంధిత కౌంటర్లో ఇవ్వగానే ఆన్లైన్లో నమోదు చేసి ఒక్కొక్క సంఖ్య కేటాయిస్తారని, దాని ఆధారంగా సమస్య ఏ దశలో ఉందో స్పష్టంగా తెలుస్తుందని, అర్జీదారునికి ఫోన్ నంబర్ లేకపోతే తమ దగ్గర వారి చరవాణి సంఖ్య ఇవ్వొచ్చని, మండల స్థాయిలో పరిష్కారం కాకపోతే డివిజన్ స్థాయిలో, అక్కడ పరిష్కారం కాకపోతే జిల్లా స్థాయిలో సమస్యల్ని పరిష్కరించుకోవచ్చని, మండల స్థాయిలో తహసీల్దార్ కార్యాలయం, పట్టణాల్లో మున్సిపల్ కార్యాలయాల్లో అర్జీలు స్వీకరించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని, మండల స్థాయిలో పరిష్కారం కానిది మరియు మున్సిపాలిటీలో పరిష్కారం కాని సమస్యల్ని డివిజన్ స్థాయి అధికారుల వద్దకు తీసుకుని రావాలి అని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రజా అవసరాల కోసం ప్రతి ఒక్కరూ మీకోసం కార్యక్రమంలో వచ్చిన అర్జీలను సత్వర పరిష్కరించే విధంగా పనిచేయాలని అధికారులను సూచించారు. ఈ కార్యక్రమంలో మీకోసం కార్యక్రమాల్లో భాగంగా వివిధ శాఖల అధికారులు, పలు గ్రామాల నుండి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట పట్టణ సమీపంలోని ఓ రైస్ మిల్లులో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గుర్తించారు. అక్రమంగా నిల్వ ఉంచిన 253 కేజీల రేషన్ బియ్యం బస్తాలను ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్వాధీనపరుచుకున్నారు. అక్రమంగా రేషన్ బియ్యం నిల్వ ఉంచిన ఓ వ్యక్తిపై కేసు నమోదు చేశామని ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తెలిపారు. స్వాధీనం చేసుకున్న బియ్యం బస్తాల్ని ఖమ్మం ప్రభుత్వ గోదాంకు తరలించారు. వివిధ రకాల పోటీ పరీక్షలకు సిద్ధపడే ప్రతి ఒక్కరికి గ్రంథాలయంలో అందుబాటులో ఉన్న పుస్తకాలు ఎంతగానో దోహదపడతాయని కురిచేడు రెండవ సచివాలయ కార్యదర్శి కోటేశ్వరరావు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని గ్రంథాలయంలో గ్రంథ పాలకులు ఎల్ సుమతి సారథ్యంలో సోమవారం జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో రెండవ సచివాలయ కార్యదర్శి కోటేశ్వరరావు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గ్రంథి అనగా ముడి అని, ఆ ముడిలో దాగి ఉన్న అనేక సంగతుల్ని వెలికితీసే పుస్తకాల సమూహమే గ్రంథాలయమని ఆయన తెలిపారు. అలాగే ఈ సందర్భంగా గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనను పలువురు సందర్శించారు. అనంతరం గ్రంథాలయ పితామహుడు డాక్టర్ ఎస్ఆర్ రంగనాథ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రతి సంవత్సరం డాక్టర్ రంగనాథ్ జయంతి ఈ రోజు ఈ లైబ్రేరియన్ డే వేడుకలు జరుపుకుంటారు. ఇలా డాక్టర్ రంగనాథ్ జయంతి మరియు గ్రంథాలయ వార్షికోత్సవ వేడుకలు ప్రతి సంవత్సరం ఆగస్టు 12వ తేదీ జరుపుకుంటారు. ఈ కార్యక్రమంలో కురిచేడు లైబ్రేరియన్ పాలకులు ఎల్ సుమతి, వలి, రెండు సచివాలయాల డిజిటల్ అసిస్టెంట్లు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీకోసం కార్యక్రమాల్లో వచ్చిన పలు అర్జీలను సత్వరమే పరిష్కరించేందుకు కృషి సల్పుతామని తహసీల్దార్ ఎం హరిబాబు తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ అధ్యక్షతన మీకోసం కార్యక్రమం జరిగింది. ఎర్రగొండపాలెం తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన మీకోసం కార్యక్రమాల్లో పలు సమస్యలపై అర్జీలను అందించారు. వాటిలో ప్రధానంగా సర్వే నంబర్ 539/8 తిరుమలగిరి కాలనీలోని ఓ వ్యక్తి ఏకంగా పట్టాలు తయారు చేసి అమ్ముతున్నట్లు బాధితులు గుర్రం లక్ష్మీనారాయణ, సుబ్బారావు తహసీల్దార్ దృష్టికి తీసుకొచ్చారు. అర్జీలు పరిశీలించిన తహసీల్దార్ హరిబాబు మీకోసంలో వచ్చిన అర్జీలను సత్వరమే పరిష్కార మార్గం చూపుతామన్నారు. సోమవారం మీకోసం ఉండడంతో పైగా కొత్త తహసీల్దార్ కావడంతో పలు సమస్యల మీద పలువురు అర్జీలను సమర్పించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. Internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 700 రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell number 9505084077.
Welcome back to news. ASHA వర్కర్లకు 26,000 రూపాయల కనీస వేతనం ఇవ్వాలని, పని భారం తగ్గించాలని, ఆశా కార్యకర్తలకు ప్రభుత్వం సంక్షేమ పథకాలను అందించాలని ఏఐటీయూసీ నాయకులు, ఆశా కార్యకర్తలు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ఆశా వర్కర్ల సమస్యలపై ప్రభుత్వ ఉన్నతాధికారులతో చర్చించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని, ఆశాలను పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని కోరుతూ సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేసి అనంతరం సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ నాయకులు కాశీ మాట్లాడారు. ఆశా వర్కర్లకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఈఎస్ఐపీఎఫ్ ను వర్తింపజేయాలని, రాజకీయ వేధింపులు ఆపాలని, ఏఎన్ఎంల పనిని సైతం ఆశాలపై వేయడం సమంజసం కాదని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఆశాలకు అందించాలని, ఇంటి స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఆశా కార్యకర్తల సమస్యల మీద ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చాము. ఈ సమస్యలు నెల వాళ్ళకు వేతనం 26,000 వేతనం ఇవ్వాలని, అలాగే వాళ్ళకున్న సమస్యల మీద ఈరోజు ఆర్టీఓ గారికి తెలపడానికి వచ్చాము. ఇళ్ల స్థలాలు, కనీసం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే వాళ్ళకు ఏఎన్ఎంల ఒత్తిడి, పని ఒత్తిడి తగ్గించాలని, అలాగే వాళ్ళకున్న సమస్యల మీద ఈరోజు ఆర్టీఓ దగ్గర వచ్చాము. వాళ్ళ కనీసం ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు పరచాలని, ఇంకా ఈ ప్రభుత్వం ద్వారా వచ్చే బెనిఫిట్స్ వాళ్ళకి అమలు పరచాలని, ఇంకా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
గ్రామ సర్పంచులు పంచాయతీ కార్యదర్శి ఐక్యతగా ఉండి ప్రజలకు జవాబుదారీగా ఉన్నప్పుడు ఆ గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందుతూ ఉందని కొమరోలు మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులు మరియు సర్పంచ్లకు రీఫ్రెషర్ శిక్షణ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. మీటింగ్ కోఆర్డినేటర్ చల్లా శ్రీనివాస్ కుమార్, మండల విస్తరణ అధికారి ఆదాయం షఫీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ కామూరి అమూల్య పాల్గొన్నారు. ముందుగా మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలు జల్లి స్మరించుకున్నారు. అనంతరం ఈ నెల 12వ తేదీ నుండి 14వ తేదీ వరకు ఈ శిక్షణ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శిక్షణ కార్యక్రమంలో మొదటి రోజు పరిచయ కార్యక్రమంతో ప్రారంభించి అనంతరం గ్రామ పంచాయతీ విధులు, బాధ్యతలు, పంచాయతీరాజ్ చట్టాల గురించి, పారిశుద్ధ్య ఘన వ్యర్థాల నిర్వహణ, తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం, వర్మి కంపోస్టు ఎరువు తయారు ఎలా చేయాలి, 2024-2025 జీపీడీపీ ప్రణాళిక విశ్లేషణపై సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు చర్చించారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, అధికారులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక మీద ఎన్నికైనటువంటి సర్పంచులందరికీ మరియు పంచాయతీ కార్యదర్శులందరికీ శిక్షణ కార్యక్రమం ఈరోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. 3 రోజుల పాటు. ఈ 3 రోజుల శిక్షణ కార్యక్రమం 12/8/24 నుంచి 14/8/24 వరకు జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో, ఈ శిక్షణ కార్యక్రమంలో సర్పంచులు వారి యొక్క అధికారాలు, విధులు, బాధ్యతలు, పంచాయతీ కార్యదర్శులు వారి యొక్క విధులు, అధికారాలు, బాధ్యతలు కలిసి వీళ్ళిద్దరు కలిసి ఎట్లా సమన్వయం చేసుకొని గ్రామాల అభివృద్ధికి, తద్వారా మండలము, జిల్లా, రాష్ట్రం వాళ్ళ అభివృద్ధికి ఎట్లా తోడ్పడాలి, ఏ ఏ సమావేశాలు ఎప్పుడు నిర్వహించాలి, సమావేశాల గురించి కోరం ఎట్లా ఉంది, వాటిలో వాళ్ళు ఏం నిర్ణయాలు తీసుకోవచ్చు, ఏదైనా ఎన్ఆర్ఈఎస్ కానీ ఇంకోదానికి సంబంధించి ఏదైనా అభివృద్ధి ప్రణాళికకు సంబంధించి గ్రామ సభలు ఎట్లా ఏర్పాటు చేయాలి, ఈ గ్రామ సభల్లో ఎంతమంది పార్టిసిపేట్ చేయాలి, తీసుకోవాల్సిన నిర్ణయాలు ఎట్లా తీసుకోవాలి అనే ఇతరితర అంశాలు, సర్పంచులు ప్రజలకు ఏ విధంగా పనిచేయాలి, ఏ కార్యక్రమం నిర్వహించాలి, ఏ కార్యక్రమం నిర్వహించకూడదు, అభివృద్ధికి ఎట్లా దోహదపడాలి అనే దాని మీద, అట్లానే పంచాయతీ కార్యదర్శులందరూ కూడా సర్పంచులకి తోడ్పాటు అందిస్తూ ఏ విధంగా గ్రామాల యొక్క అభివృద్ధికి కృషి చేయాలి అనే అంశాల మీద ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు ఈ శిక్షణ తరగతి నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణలో భాగంగా కోర్సు లాగా ఈరోజు కోర్సు అంతా కూడా ట్రైనింగ్ క్లాస్ కింద జరుగుతుంది. అట్లానే రేపు ఎల్లుండి ఫీల్డ్ వర్క్ జరుగుతుంది. ఇదంతా కూడా ప్రభుత్వం గ్రామ పంచాయతీలను బలోపేతం చేసేందుకు గ్రామ పంచాయతీల యొక్క అధికారాలు, విధులు వాళ్ళకు పూర్తిగా తెలిపి వాటి తద్వారా ప్రజల యొక్క బాగోగులు ఇంకా ఉన్నతంగా, ఇంకా గ్రామాల అభివృద్ధి ఇంకా ఉన్నతంగా చేసేందుకు దోహదపడుతుందనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం వారు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మనకి ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ప్రకాశం జిల్లా కంభం ప్రభుత్వ ఆసుపత్రిలో విధులు నిర్వర్తిస్తున్న శానిటరీ వర్కర్లకు గత 6 నెలలుగా తమ జీతాలు చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 6 నెలలుగా జీతాలు చెల్లించకపోవడంతో అప్పులు చేసి మరీ తమ కుటుంబాన్ని పోషించుకుంటున్నామని శానిటేషన్ వర్కర్లు వెల్లడించారు. జీతాలు చెల్లించకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి తమ జీతాలను చెల్లించాలని శానిటేషన్ వర్కర్లు వేడుకుంటున్నారు. 6 నెలలుగా జీతాలు చెల్లించకపోయినా విధులకు సక్రమంగా హాజరవుతూ తమ విధులు నిర్వహిస్తూ ఉన్నామని శానిటరీ వర్కర్లు తెలిపారు. తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి తమ జీతాలు వచ్చేలా చర్యలు తీసుకోవాలని శానిటరీ వర్కర్లు డిమాండ్ చేస్తున్నారు. ప్రజలందరి భాగస్వామ్యంతో గ్రామ పంచాయతీ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించుకోవాలని పుల్లల చెరువు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ మరియా దాసు, ఎంపీపీ కంతుల వెంకటయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని మండల పరిషత్ కార్యాలయ సమావేశ భవనంలో పంచాయతీల సర్పంచ్లు, కార్యదర్శులకు 3 రోజుల శిక్షణ కార్యక్రమాల్లో భాగంగా తొలి రోజు సమావేశాన్ని ఈవోఆర్డీ శరత్ బాబు ప్రారంభించారు. తొలుతగా మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడారు. పంచాయతీల అభివృద్ధికి ప్రత్యేకమైన బడ్జెట్ను రూపొందించుకోవాలని తెలిపారు. అదేవిధంగా గ్రామాల అభివృద్ధిలో సర్పంచ్ల ప్రత్యేక పాత్ర, కార్యదర్శుల బాధ్యతల్ని ఆయన వివరించారు. ఈ సమావేశంలో అన్ని పంచాయతీల సర్పంచ్లు, కార్యదర్శులు, మండల Swachh Bharat resource coordinator Shamil, MPDO కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. పంచాయతీ చెరువుల్లో యథేచ్ఛగా అక్రమంగా మట్టి తవ్వకాలు పేర్చేగిపోతున్నాయి. మమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు అనే ధీమాతో మట్టి మాఫియా చెలరేగిపోతున్నారు. ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని రామచంపల్లి గ్రామంలోని పంచాయతీ చెరువులో అక్రమంగా మట్టిని తరలిస్తున్న టిప్పర్లు మరియు జేసీబీని రాజంపల్లి పీఆర్ఓ పద్మ అడ్డుకుని వాటిని స్వాధీనపు చేసుకుని దర్శి ఆర్ఎన్బి బంగ్లాలో పెట్టడం జరిగింది. అనంతరం టిప్పర్లు, జేసీబీల తాళాలను తీసుకుని తహసీల్దార్ కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. అనంతరం వాటిపై కేసు నమోదు చేస్తామని వీఆర్ఓ పద్మ తెలిపారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులోని మండల అభివృద్ధి కార్యాలయంలో సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులకు మండల అభివృద్ధి అధికారి హేమలతాదేవి ఆధ్వర్యంలో రిఫ్రెషర్ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో గిద్దలూరు మండలంలోని అన్ని పంచాయతీలకు చెందిన సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు హాజరయ్యారు. ఈ రిఫ్రెషర్ శిక్షణ కార్యక్రమం 3 రోజుల పాటు జరుగుతుందని, ఈ నెల 12వ తేదీ నుండి 14వ తేదీ వరకు ఈ శిక్షణ కార్యక్రమాలు జరుగుతున్నట్లు మండల అభివృద్ధి అధికారి వెల్లడించారు. ఈ కార్యక్రమం యొక్క ప్రాముఖ్యత, ఒక ఉద్దేశం అనే అంశాలపై ఎంపీడీఓ హేమలత దేవిని ఉదయ్ న్యూస్ రిపోర్టర్ వివరణ అడగగా ఎంపీడీఓ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం నారాయణపల్లి గ్రామ సమీపంలోని అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం సంభవించింది. బొలెరో టాటా ఏసీ వాహనం ఎదురెదురుగా ఢీకొనగా ఇరు వాహనాలకు చెందిన వాహన డ్రైవర్లు గాయాల పాలయ్యారు. గాయపడ్డ వారిని 108 వాహనంలో గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. సమాచారాన్ని అందుకున్న రాచర్ల పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని జరిగిన రోడ్డు ప్రమాదంపై దర్యాప్తు చేపట్టారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.